ప్రియమిత్రులకు, శ్రేయోభిలాషులకు వందనం, శుభాభివందనం. ఈ వయసులో మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏమంటే వీలైనన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం. ఎందుకు? పుణ్యక్షేత్రాలు దర్శించడం వల్ల అక్కడ వెలసిన దైవాన్ని కానీ దేవతను కానీ దర్శించి మన జీవితాన్ని ధన్యం చేసుకోవడం ఒక్కటైతే, రెండవది అతి ముఖ్యమైనది, వేద కాలము నుండి లేదా యుగ యుగాల నుండి దేవాలయాలలో ఎంతోమంది దివ్య పురుషులు, పుణ్య పురుషులు, మహర్షులు, సాధు పుంగవులు అడుగు పెట్టి ఉంటారు. అంటే వాళ్ళ పాద ధూళి చేత ఆ పుణ్యక్షేత్రం చుట్టూ ఒక రకమైనటువంటి వైఫై శక్తి ఎప్పుడు నిత్యము నిరంతరము అక్కడ అలా తిరుగుతూ ఉంటుంది దేవాలయంలో. అలాంటి దేవాలయంలో మనము అడుగు పెట్టడం వల్ల ఆ పుణ్యపురుషుల పాదధూళి మనకు కూడా కొంత తగిలి మనలో కూడా కొంత దైవత్వము, కొంత వారి పుణ్యములో భాగము మనకు దక్కుతుందని క్షేత్రదర్శన చాలా చాలా ముఖ్యం. తమిళనాడులో ఎన్ని దివ్యక్షేత్రాలు! తమిళనాడు రాష్ట్రమే దివ్యక్షేత్రాల రాష్ట్రంగా ప్రపంచ పటంలో నిలుస్తుంది. మీరెప్పుడైనా తిరుచునాపల్లి వెళ్ళారా? అదే తిరుచి అంటారు. అక్కడే ఆర్ఈసి ఉంది, రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్. ప్రతి రాష్ట్రానికి ఒక ఆర్ఈసి ఉంటుంది. మన రాష్ట్రంలో వరంగల్లో ఉంది.
రాష్ట్ర విభజన అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్కు ఆర్ఈసి లేకపోవడం శోచనీయమే. వీలైనంత తొందరగా ఆ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ మన రాష్ట్రంలో ఏర్పడాలని ఆశిస్తూ అసలు విషయానికి వద్దాం. తిరుచి తిరుచునాపల్లి కావేరీ తీరాన తమిళనాడులో వెలసిన ఒక గొప్ప నగరం. అక్కడే శ్రీరంగం. శ్రీరంగనాథుని దివ్య దర్శనం మనకక్కడ కావేరీ తీరాన వెలిసినటువంటి శ్రీరంగంలో లభిస్తుంది. ఇక శ్రీరంగం దర్శించుకున్న వాళ్ళు అక్కడి నుంచి ప్రయాణమైతే తరువాత అంటే శ్రీరంగం నుంచి తిరుచునాపల్లి నుంచి చిదంబరం వరకు అనేక పుణ్యక్షేత్రాలు, దివ్యక్షేత్రాల దర్శనం మనకు లభిస్తుంది. అలాంటి క్షేత్రాలలో తిరుచునాపల్లి వదిలిన తరువాత మనకు స్వామిమలై, అదే కావేరీ నదీ తీరాన మనకు స్వామిమలై అంటే వేలాయుధన్ కార్తికేయన్ సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖుడు వెలసినటువంటి గొప్ప క్షేత్రం. అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని మరికొంత దూరం ప్రయాణం చేస్తే మనకు అక్కడ కుంభకోణం లభిస్తుంది. కుంభకోణం అనే మాట వినని వారు ఉండరు. ఎందుకంటే ఏదైనా ఎవరైనా రహస్యంగా చెడు ప్రణాళిక వేస్తూ ఉంటే ఏదో కుంభకోణం జరిగిపోతూ ఉంది అని ఒక సామెతగా కుంభకోణం అనే పదాన్ని మనం వాడుతూ ఉంటాం. ఈ కుంభకోణం దేవాలయాల పట్టణం, అడుగడుగునా దేవాలయాలే. దాదాపు వెయ్యి దేవాలయాలు కలిగినటువంటి దివ్యక్షేత్రం కుంభకోణం. సూర్యోదయమైన వెంటనే ఒక ట్రాక్టర్ నిండుగా టెంకాయలు ఒలిచినవి తీసుకొని బయలుదేరితే ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క టెంకాయ కొడుతూ వెళితే అందులో ఉన్న దాదాపు వెయ్యి టెంకాయలు వెయ్యి దేవాలయాలకు కొడుతూ వెళ్ళాలి. అంటే కుంభకోణంలో వెయ్యి దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క టెంకాయ కొడుతూ వెళితే సూర్యాస్తమ సమయానికి అన్ని దేవాలయాలు చూడగలం. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? అబ్బో, ఎన్ని దేవాలయాలు! అక్కడ దాదాపు పన్నెండు శివుని దేవాలయాలు, నాలుగు విష్ణు దేవాలయాలు చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. అవి కాక చాలా దేవాలయాలు ఉన్నాయి. మరి అటువంటి కుంభకోణాన్ని ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి. నేను నాలుగైదు సార్లు వెళ్ళాను కుంభకోణానికి. అంటే ఆ తిరుచునాపల్లి నుండి చిదంబరం వరకు నాలుగైదు సార్లు ప్రయాణించాను. కుంభకోణం దర్శించుకున్న తరువాత ఒక నలభై కిలోమీటర్ల దూరంలో తంజావూరు. తంజావూరు తెలుసు కదా, బృహదీశ్వరాలయం. ఈ ఆలయాన్ని ఎలా నిర్మించారో, అప్పటి ఇంజనీర్ల యొక్క మేధా సంపత్తి ఈనాటికన్నా ఎంత ఉన్నతమైనదో అర్థమవుతుంది. పెద్ద పెద్ద బండరాళ్లను వాళ్ళు గోపురానికి ఉపయోగించారు. అంత పెద్ద బండరాళ్ళు గోపురం మీదికి ఎలా వాళ్ళు కదిలించారు? అంత ఎత్తు ఏనుగులు కూడా తీసుకుని వెళ్ళలేవు కదా, మరి వాళ్ళు ఎలా వెళ్ళి ఉంటారు? ఇసుక ఉపయోగించారు. అంటే దేవాలయం ఎత్తు వరకు ఇసుక చుట్టూ వేసి ఆ ఇసుక మీద లాక్కొని శిఖరానికి తీసుకెళ్ళి చక్కగా పేర్చారు. ఆ బృహదీశ్వరాలయం యొక్క నీడ ఎక్కడా పడదు. మరి ఆ సూర్యుని కిరణాలు ఎటువైపు నుంచి వస్తాయో, నీడ ఎందుకు పడదో ఆ అద్భుత నిర్మాణం గురించి చూస్తే కానీ మనకు అర్థం కాదు. మరి తంజావూరు బృహదీశ్వరాలయం దర్శించిన తరువాత పంచభూతలింగాలలో ఆకాశలింగం చిదంబరంలో వెలిసింది. చిదంబరంలో నటరాజస్వామి దేవాలయం. అక్కడ మూల విరాట్టు ఎవ్వరూ లేరు, మూల విగ్రహం లేదు.
మరి అక్కడ ఏమి దర్శించాలి? ఆ నటరాజ స్వరూపాన్ని దర్శించాలి. తరువాత అక్కడ ఆ నటరాజు గారి ముందు ఒక పేటికలో ఒక స్ఫటికలింగం ఉంటుంది. అదే ముఖ్యమైనది. నటరాజస్వామి విగ్రహం ఒకటి, ఆ పేటికలో ఉన్నటువంటి స్ఫటికలింగం, దివ్యలింగం, అద్భుతలింగ దర్శనం రెండవది. మూడవది గోడ, కేవలం ఖాళీ గోడ. గోడ మీద ఏ విగ్రహము కానీ, ఏ పటము కానీ, ఏ దైవము కానీ ఉండడు. ఏముంటుంది అక్కడ? బంగారు బిల్వ పత్రములు. అంటే బిల్వ పత్రాలని బంగారుతో చేసినటువంటి ఒక మాల అలా వేలాడదీసి ఉంటారు. దానికి ఒక తెర అడ్డుగా ఉంటుంది. వెళ్ళిన భక్తులకు అక్కడి పూజారులు ఆ తెర తీసి ఆ యొక్క బిల్వ మాల, బంగారు మాలను చూపిస్తారు. అదే అక్కడ మూల విరాట్. అంటే ఆ బిల్వ పత్రముల యొక్క బంగారు బిల్వ పత్రములే అక్కడ మనము దైవంగా భావించాలి. ఆకాశలింగం అంటే అదే. ఆకాశం అంటే ఏమి? శూన్యం. శూన్యాకాశంలో ఉన్నట్టుగా ఆ గోడ మీద శూన్యం దర్శనమిస్తుంది. అయితే బిల్వమాల, బంగారు మిల్వ బిల్వమాల రూపంలో దర్శనం లభిస్తుంది. ఇదే అక్కడ ఉన్నటువంటి చిదంబర రహస్యం అంటారు. కుంభకోణం అనేది ఒక సామెతగా వాడుతారు. అలాగే చిదంబర రహస్యం, జగన్ ఓడిపోవడం ఒక చిదంబర రహస్యం, పదకొండు సీట్లు రావడం కేవలం చిదంబర రహస్యం. అంటే ఎవరు ఊహించనిది. మనము కూడా చిదంబరంలో ఏదో గొప్ప విగ్రహం ఉంటుంది, పెద్ద లింగం ఉంటుందని అనుకుని వెళితే అక్కడ చిదంబర రహస్యమేమి ఏమీ లేదు. ఆ తెర వెనుక ఒక బంగారు బిల్వముల మాల మనకు దర్శనమిస్తుంది. చూసారా? కాబట్టి చిదంబరం, చిదంబరం నుండి తిరుచునాపల్లి, తిరుచునాపల్లి నుండి చిదంబరం, చిదంబరానికి ఇక దగ్గరలో సముద్రం ఉంటుంది. కాబట్టి ఎవరైనా తమిళనాడు యాత్ర చేస్తే మనము కంచితో ప్రారంభించాలి.
అలాగే తిరువన్నామలై దర్శించాలి, అంటే అరుణాచలం. ఆ తర్వాత మధుర, మధుర మీనాక్షి సుందరేశ్వర వారిని దర్శించుకోవాలి. మధుర దగ్గర ఉన్నటువంటి, మధురకు ఆరు ఏడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి త్రిపురగుండం, అది కూడా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. త్రిపురాసురుని సంహరించినటువంటి కొండ. ఆ కొండ లోపల ఉంటుంది గర్భాలయం. బయట గోపురం మంటపాలు ఉంటాయి, కానీ మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఎక్కడికి వెళ్తాం? కొండ గర్భములోకి వెళ్తాం. అలా మనం ఒక రెండు వందల గజాలు లోపలికి వెళితే అక్కడ గర్భగుడి కనిపిస్తుంది. ఎంత అద్భుతం కదా! అలాగే కన్యాకుమారి దర్శించుకోవచ్చు. అలాగే వెళితే తిరుచెందూరు, సముద్ర మట్టానికి అడుగున ఉంటుంది దేవాలయం. తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. అంతకుముందు రామేశ్వరం దర్శించుకోవాలి. ఆ రామేశ్వరంలో జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఆ రామేశ్వర దేవాలయ దివ్య దర్శనంతో మన జన్మ తరించిపోతుంది. ఈ విధంగా తమిళనాడులో ఎన్నో గొప్ప గొప్ప క్షేత్రాలు, గొప్ప పుణ్యక్షేత్రాలు వెలిశాయి. ఆనాటి చోళులు, కళింగులు ఈ దేవాలయ నిర్మాణానికి ఇతోధికంగా కృషి చేశారు. పెద్ద పెద్ద గోపురాలు, మనం ఊహి మనకు ఊహకు మించినటువంటి గోపురాలు. శ్రీరంగం గోపురం ప్రపంచములో ఎత్తైనటువంటి గోపురం. మరి తిరువన్నామలైలో, అరుణాచలంలో నాలుగు గోపురాలు, నాలుగు దిక్కులకు నాలుగు ముఖద్వారాలు, అద్భుతమైన గోపుర నిర్మాణం. అత్యంత ఎత్తైనటువంటి నాలుగు గోపురాలు కలిగిన క్షేత్రం అరుణాచల క్షేత్రం. అక్కడ వెలసినటువంటి శివుడు అగ్నిలింగం, అగ్నిభూతలింగం. తమిళనాడులో నాలుగు దేవాలయాలు ఉన్నాయి, పంచభూత క్షేత్రాలు.
జంబుకేశ్వరంలో జలక్షేత్రం, కంచిలో భూక్షేత్రం. ఒకే ఒక్క క్షేత్రం పంచభూత క్షేత్రం మన రాష్ట్రంలో ఉంది, అదే కాళహస్తి. అది వాయులింగ క్షేత్రం. ఆ లింగము దగ్గర ఉన్నటువంటి దీపం ఎప్పుడూ కూడా కదలదు, వణకదు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి శివుడు వాయులింగ దేవుడు. అంటే వాయువు అక్కడ కదలకుండా ఉంటుంది. అందుకే ఆ దివ్య ఆ దీపం కూడా ఏమాత్రము రెపరెపలాడకుండా కదలకుండా ఉంటుంది. కాబట్టి పంచభూత దివ్య క్షేత్రాలను, పన్నెండు జ్యోతిర్లింగాలను, ఇవి ఉత్తర భారతం వైపు వెళ్ళాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలలో శ్రీశైలంలో వెలిసినటువంటి జ్యోతిర్లింగం ఒకటి, మహారాష్ట్రలో నాలుగున్నాయి. అలా ఉత్తర భారతం వెళితే మిగతా జ్యోతిర్లింగాలను మనం దర్శించుకునే అవకాశం లభిస్తుంది. మొత్తానికి మన భారతదేశం అంతా ఒక దేవభూమి, దైవభూమి, దేవుళ్ళు దేవతలు వెరసినటువంటి ఒక కర్మభూమి, దేవభూమి, పుణ్యభూమి మన భారతదేశం. అలాంటి దేశంలో మనం పుట్టడం మనం చేసినటువంటి పూర్వజన్మ సుకృతమని చెబుతూ వీలైనన్ని పుణ్యక్షేత్రాలను, తీర్థక్షేత్రాలను దర్శించుకొని మన జీవితాన్ని మనము పావనము చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. శుభం భూయాత్.